బాల్క సుమన్ పై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు Thatiparthi Vijaya Laxmi దేవేందర్ రెడ్డి పట్నా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన కాంగ్రెస్ నాయకులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బాల్క సుమన్ పై క్రిమినల్ కేసు నమోదు చేయాలని జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు Thatiparthi Vijaya Laxmi దేవేందర్ రెడ్డి పోలీసులకు విజ్ఞప్తి చేశారు. మంచిర్యాల కార్యకర్తల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డిపై బాల్క సుమన్ చెప్పు చూపిస్తూ అసభ్య పదజాలంతో దూషిస్తూ ప్రజాస్వామ్యం అపహాస్యం చేసేలా రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న వ్యక్తిని అవమానించేలా మాట్లాడడం ఆయన దురహంకారానికి నిదర్శనమని అన్నారు. ఆయన చెప్పులేపి ఉపయోగించిన భాష, మాటలు వివిధ ఛానల్ దినపత్రికల్లో వచ్చాయని వాటిని సాక్ష్యంగా స్వీకరించి కేసు నమోదు చేయాలని ఆమె డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గిరినాభూషణ్తో పాటు municipal floor leader Durgaiah, Congress అనుబంధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాజీ శాసనసభ్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు సుమన్ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ఇష్టం వచ్చినట్టు అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు దానికి నిరసనంగా పోలీస్ స్టేషన్ లోపల కేసు నమోదు చేయాలి వారిపైన, బాల్క సుమన్ గారి పైన అని చెప్పి సిఐ గారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన, దళితుల పక్షాన మరియు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. బాల్క సుమన్ గారు ఒకసారి ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా భారత రాజ్యాంగం లోపల అంబేద్కర్ గారు పొందుపరిచిన విధంగా శాసనం ద్వారా ఎన్నికై పార్లమెంట్ లోపల, అసెంబ్లీ లోపల ప్రమాణ స్వీకారం చేసి ఎవరికి ఎలాంటి ఇబ్బంది పెట్టనని చెప్పి రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన బాల్క సుమన్ గారు ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకొని అంత పెద్ద హోదా ఉన్న ముఖ్యమంత్రి గారి పైన ఇంతవరకు విషయాల లోపల ఎవరు ఇన్వాల్వ్ కాలేదు, ఇలాంటి పదాలు ఎవరు వాడలేదు. అందుకు ఆ చెడ పదాలు అని వాడినందుకు ఆయన పైన రాజ్యాంగ ప్రకారంగా, చట్టం ప్రకారంగా కేసు పెట్టాలని చెప్పి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
మాజీ ఎమ్మెల్యే, మాజీ పార్లమెంటు సభ్యుడైనటువంటి బాల్క సుమన్ గారు గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భంగా దానికి వ్యతిరేకంగా దాన్ని ఖండిస్తూ ఈరోజు Jagityal నియోజకవర్గం తరఫున కాంగ్రెస్ పార్టీ పక్షాన గౌరవ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఒక మత్తులు ఉన్నారు మీరు, మోచేతు నీళ్లు తాకుంటూ ఒక బానిస మత్తుల మీరు ఉన్నారు కాబట్టి ఆ పదవికి విలువ ఇవ్వలేకపోతున్నారు. మీరు ఏదైతే పెద్దపల్లి నియోజకవర్గంలో ఎంపీ వివేకస్వామి గారి వాళ్ళ కుటుంబాన్ని వాడుకొని అనుచిత వ్యాఖ్యలు చేసి వాళ్ళని అవమానపరిచి గతంలో నువ్వు ఎక్కడైతే ఎమ్మెల్యేగా గెలిచి ఆడికెళ్ళి పార్లమెంట్ సభ్యుడు చెన్నూరుకి పోయినావో అదే కుటుంబం నిన్ను ఓడగొట్టింది. అలా అదే కుటుంబం నిన్ను ఓడగొట్టింది, అది జ్ఞాపకం పెట్టుకో. నీ అహంకారం దగ్గర పడ్డది, నీకు అహం మత్తులో ఉన్నావు. ఇకనైనా నోరు దగ్గర పెట్టుకొని ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని నువ్వు ఎంతవరకు మాట్లాడాలి. గతంలో నువ్వు శాసనసభ్యుగా పార్లమెంట్ సభ్యునిగా చేసినటువంటి వ్యక్తివి కాబట్టి ఎంతవరకు మాట్లాడాలనే ఆలోచన లేదు.
మాజీ పార్లమెంట్ సభ్యులు మరియు మాజీ ఎమ్మెల్యే గారు బాల్క సుమన్ గారు రేవంత్ రెడ్డిని మాట్లాడారు. దానికి ఈరోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నిజంగా యువతకి ఆదర్శంగా ఉండాల్సిన ప్రజాప్రతినిధులు ఈరోజు ఇలా మాట్లాడడం అనేది యువతకు ఎంతో దారుణ పరిస్థితి. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకున్న వ్యక్తి 10 ఏళ్ళు నువ్వు ప్రజాస్వామ్యంలో ఉన్నావు, అలాంటిది ఈరోజు అధికారం కోల్పోయామని ఆకాశతో మాట్లాడుతున్నట్టున్నావు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని నీకు చూడబుద్ధిగాక మాట్లాడుతున్నట్టున్నావు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన సేవలు, అదేవిధంగా ఈ ఉన్న 2 నెలల్లో ప్రజలకు ఏ విధంగా అయితే సేవలు చేస్తున్నారో ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి మొగ్గు చూపుతున్నారు కాబట్టి మీ అందరూ మీకు చూడలేకపోతున్నారు కావచ్చు. అది ఏ విధంగా అయినా కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణ ఇచ్చింది. తెలంగాణ ఇచ్చినప్పుడు మీ 10 ఏళ్లలో కానీ తెలంగాణకు ఏం చేయలేకపోయారు. కనీసం మీ కుటుంబాలకు చేసుకున్నారు తప్ప తెలంగాణ వ్యక్తులకు కానీ తెలంగాణ సామాన్యుల మానవులకు ఏమీ చేయలేకపోయారు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టింది, దాన్ని మీరు ఓర్చుకోవాలా, అదే తప్పదు. ఎందుకంటే మీరు అప్పుడే ఉండి మీ ప్రజలకు సేవ చేసినట్టయితే మీకే అధికారం వచ్చేది. అలాంటిది ఇప్పుడు ఓర్చుకోలేని మాటలు ఈరోజు మాట్లాడడం అనేది విరుద్ధంగా ఉంది. నిజంగా ఒక ప్రజాస్వామ్యంగా ఎన్నుకున్న వ్యక్తులను ఇలా మాట్లాడడం అనేది బాధాకరము. ఫ్యూచర్లో ఏదైనా ఎవరి గురించి అయినా మాట్లాడితే ఊరుకునేది లేదు. కాంగ్రెస్ పార్టీ అనేది ప్రతి ఒక్క వ్యక్తి ప్రజాస్వామ్యంగా ఎన్నుకున్నారు. అలాంటి వ్యక్తిని రేవంత్ రెడ్డి గారిని ఇప్పుడు సీఎంని ఇలా మాట్లాడడము కాంగ్రెస్ పార్టీ నుంచి ఖండిస్తున్నాము. అదేవిధంగా మరోసారి మాట్లాడితే ఊరుకునే లేదని హెచ్చరిస్తున్నాము.